అవునన్న, వాళ్ళ దగ్గర చాలా మనుషులు ఉన్నారు. ప్లీజ్ అన్న, మా అమ్మ నాన్న చూ
వచ్చున్నా నా దగ్గర నా ఇంటికి నువ్వు కూడా పీకలేదు, అర్థమైందా? నా ఇంటికి కూడా పీకలేను.
ఆయన కొంతమంది నన్ను ఇబ్బంది చాలా దారుణంగా చేశారు, నేను చెప్పుకోలేనన్న. అక్కడక్కడ కాల్చడం, కొట్టడం, నేను పారిపోదామని ట్రై చేశానన్న.
నీకు చెప్పవసరం నాకు లేదా?
చెప్పు బే, గుద్ద సందబలతో నీ
ఏ వేస్ట్.
ఎలాగైనా మా ఇంటికి పంపించేయండి అన్న, ఎలాగైనా మా ఇంటికి పంపించేయండి అన్న.
అబ్బే మాట్లాడుతుంటే ఓపికతోటి.
ఏ
కొట్టేసేవారు. నేను వాళ్ళకి సహకరించకపోతే కాల్ చేసేవారు అన్న సిగరెట్లతో.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటిక.
ఎంపీ ఎంపీ అన్నావు కదా, ఎంపీ పేరు చెప్పరా, నీకు దమ్ముంటే ఎంపీ పేరు చెప్పరా, చెప్పురా పడకో.
ఏ
ఎలాగైనా మా ఇంటికి వెళ్ళిపోవాలన్న, మా అమ్మ నాన్న చూడాలన్న.
అమ్మ అమ్మ ఏడవ కానీ నేను తీసుకెళ్తాను.
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకట్. మన ఆఫీసును వెతుక్కుంటూ ఒక చెల్లెమ్మ వచ్చింది. ఆ చెల్లెమ్మకు వచ్చిన సమస్య వింటే మాత్రం ఏ ఆడపిల్ల కూడా కల్లో కూడా రాకూడదు ఇలాంటి కష్టాలు అని అనిపిస్తుంది. ఆ కష్టాలు ఏంటో తన మాటల్లోనే మనం విందాం. నమస్తే అమ్మా, ఏంటమ్మా మీ సమస్య?
నమస్తే అన్న, నా పేరు సునీత అన్న, మాది పల్లెటూరు అన్న. పల్లెటూరు పిఠాపురం అన్న. అక్కడ జాబులు గట్రా ఏమి ఉండవన్న, చాలా పల్లెటూరు. అయితే కొంతమంది చెప్పడం వల్ల అక్కడ సిటీలో జాబులు ఉన్నాయి, ఇలాగా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, హైదరాబాద్లో జాబ్ ఉంది అని చెప్పి ఒక నెంబర్, అక్కడ తెలిసిన వాళ్ళు ఉంటారు కదన్న, అలాగా కొంతమంది చెప్పారన్న.
ఎవరు చెప్పేవాళ్ళమ్మా మీకు?
చెప్తే వాళ్ళు నెంబర్ ఇచ్చారు.
ఓకే.
నెంబర్ ఇస్తే ఆ నెంబర్ని బట్టి నేను ఫోన్ చేసి సిటీ వచ్చానన్న.
కాదమ్మా, ఇప్పుడు నీకు నెంబర్ ఇచ్చాను, కనుక్కోలేదమ్మా ఎక్కడ జాబు ఏంటి ఏందని?
హైదరాబాద్లో ఉంది, నాకు తెలిసిన వాళ్ళే, మంచి వాళ్ళు, ఇలాగా అక్కడికి వెళ్తే చాలు వాళ్ళు తీసుకెళ్ళి మంచి జాబ్ ఇప్పిస్తారని చెప్పారన్న. అయితే నేను బస్ ఎక్కి వచ్చి బస్ స్టాప్లో దిగాను. ఇక్కడ పెద్ద బస్ స్టాప్ ఉందన్న.
M G B S bus stand.
అదే అన్న. అయితే అక్కడ దిగానన్న. దిగిన తర్వాత ఎక్కడికి వెళ్ళాలి ఏంటి సిటీ నాకు ఏం తెలియదు అన్న, ఎక్కడికి వెళ్ళాలి ఫస్ట్ టైం అన్న.
ఫస్ట్ టైమా రావడం? కాదమ్మా, అలాగైనా నువ్వు ఎలా వచ్చినావు?
అయితే
ఫస్ట్ టైము ఎవరు తెలియకుండా ఎలా వచ్చావు?
ఇంకా ఏం చేయాలో తెలియదు అన్న. ఫోన్ చేస్తాను, చాలా మంచిగా మాట్లాడారన్న. జాబ్ ఉందమ్మా, ఇలా ఇప్పిస్తానమ్మా, పల్లెటూరులో ఏం లేవు కదా, ఎలా బతుకుతారు అని.
ఓకే,
ఇంట్లో వాళ్ళు కూడా కొంచెం ఇబ్బందులు అన్న, ఎవరు చూసేవాళ్ళు లేరు. దానివల్ల నేను చేయడానికి రావడానికి సిద్ధపడ్డాను. వచ్చాను. వచ్చిన తర్వాత ఇక్కడ బస్ స్టాప్లో దిగానన్న. దిగిన తర్వాత ఒక ఆయన ఫోన్ చేస్తే ఒక ఆయన వచ్చారన్న, పికప్ చేసుకుని ఒక పెద్ద బిల్డింగ్ దగ్గర తీసుకొచ్చారన్న. తీసుకొచ్చి లోపలికి తీసుకొచ్చి, ఆ ఏరియా గుర్తులేదన్న, అంత నాకు తెలియదు అన్న.
ఎక్కడికమ్మా? ఎక్కడ బిల్డింగ్ అంటే ఎక్కడ?
ఒక పెద్ద అపార్ట్మెంట్ అన్న.
ఓకే.
అయితే అక్కడ తీసుకొచ్చి రూమ్లోకి తీసుకొచ్చి రూమ్లో పడేశారన్న, గడపెట్టేశారు. అక్కడ కొంతమంది అక్క వాళ్ళు ఉన్నారు. అయితే వాళ్ళు వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారన్న.
అంటే ఎక్కడికి వెళ్తారమ్మా, ఏందన్నా?
అదొక బ్రోకర్ హౌస్ అంటారు కదన్నా, అలాంటిది.
అంటారు అది అది బ్రోతల్ హౌస్.
ఉమ్.
ఓకే.
అయితే అదన్నా. అయితే అందులో తీసుకెళ్ళి బంధించేశారన్న. ఇంక బయటికి పోతానన్నా పంపించట్లేదన్న. ఎవరెవరో వస్తున్నారు, కొడుతున్నారు, బల అదే బలవంతం చేయడం అలాంటి ఇబ్బంది పెట్టారన్న.
ఉమ్.
కొంతమంది నలుగురు నన్ను బలవంతం ఉమ్.
ఆ, మిమ్మల్ని బలవంతం చేయడం, ఇబ్బంది పెట్టడం. ఆ, ఓకే.
ఆయన కొంతమంది నన్ను ఇబ్బంది చాలా దారుణంగా చేశారు. నేను చెప్పుకోలేనన్న. అక్కడక్కడ కాల్చడం, కొట్టడం. నేను పారిపోదామని ట్రై చేశానన్న. అయితే నన్ను లాక్కొచ్చేసి పడేసి బెల్ట్ ఇచ్చుకుని కొట్టేశారన్న. నేను పారిపోలేని పరిస్థితి కూడా అన్న. ఇంక బంధించేసి తిండి కూడా సరిగ్గా పెట్టేవారు కాదన్న.
ఉమ్.
ఒక రోజు అయితేనే వాళ్ళు పార్టీ చేసుకుంటుంటే అక్కడ నేను తప్పించుకుని పారిపోయి వచ్చేసానన్న. మీ నెంబర్ ఎలా వచ్చిందంటే నేను యూట్యూబ్లో మీ వీడియోస్ చూసేదాన్ని అన్న ఊర్లో ఉన్నప్పుడు.
ఉమ్.
దాన్ని బట్టి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత సెర్చ్ చేసిన తర్వాత మీ నెంబర్ తీసుకుని మీకు కాల్ చేశానన్న. ఎలాగైనా మా ఇంటికి పంపించేయండి అన్న, ఎలాగైనా మా ఇంటికి పంపించేయండి అన్న, ప్లీజ్ అన్న.
ఆ, ఏడ ఏడవకమ్మా, ఏడవకు, పంపిస్తా, నేనే డ్రాప్ చేస్తా. కానీ అసలు ఏంటమ్మా, అసలు ఎవరు అతను, వాళ్ళు ఎవరు, ఎంతమంది ఉండేవాళ్ళు, ఎక్కడ?
చాలామంది ఉన్నారన్న.
ఆ.
రోజుకి నలుగురు ముగ్గురు వచ్చి నన్ను ఇబ్బంది పెట్టేవారన్న, బలవంతం చేయడానికి సిద్ధపడేవారన్న.
ఉమ్.
నాకు ఏం చేయాలో తెలిసేది కాదన్న. కొట్టేసేవారు. నేను వాళ్ళకి సహకరించకపోతే కాల్ చేసేవారన్న సిగరెట్లతో నీకు.
ఏమిటి నీ పాపం, ఏమిటి నీ నేరం, చీకటి ముసిరిందే చిటిక.
ఇప్పుడు ఇప్పుడు ఇంతకీ నువ్వు బయటకు వచ్చినాక వాళ్ళకి తెలిసిందా నువ్వు బయటకు వచ్చిందని?
తెలిసిందన్న. అయితే వాళ్ళు ఫోన్లు చేయడము, అది ఎక్కడున్నావు ఏంటి, నువ్వు వస్తావా లేవా, లేకపోతే చంపేయమంటావా, నాకు ఎక్కడైనా కనపడకుండా ఉంటావా అని చెప్పేసి అంటున్నారు.
ఆ.
ఇప్పుడు
ఏంటి ఏంటి ఎక్కడైనా కనపడకుండా అంటే?
అంటే మనం రోడ్డు కనిపిస్తే చంపేస్తాను అని చెప్పేసి అంటున్నారన్న.
ఆహా, ఎక్కడైనా వే- కనిపిస్తావు కదా అక్కడ. ఆ.
నేను ఎలాగైనా మా ఇంటికి వెళ్ళిపోవాలన్న, మా అమ్మ నాన్న చూడాలన్న.
అమ్మ అమ్మ ఏడవకని నేను తీసుకెళ్తా
కళమారుతున్న జీవితం కలతలోకి జారెనా కలలు.
తీసుకెళ్తా తల్లి, ఒక్క నిమిషం నేను తీసుకెళ్తా, లేదంటే నేనే డ్రాప్ చేస్తాను, నీకు టెన్షన్ పెట్టుకోకు. ఇప్పుడు ఆ వాళ్ళు అంటే వాళ్ళ కాంటాక్ట్ అవ్వడం కానీ నీకు మెసేజ్ కానీ చేసినా ఏమన్నా
చేస్తున్నారన్న, ఫోన్లు చేస్తున్నారు, మెసేజ్లు చేస్తున్నారు, ఎక్కడున్నావో చెప్పు, వస్తావా రావా, నువ్వు చంపేయమంటావా అని చెప్పేసి అంటున్నారన్న.
ఉమ్. నీకేమన్నా అక్కడ ఉన్న ల్యాండ్ మార్క్ కానీ ఏరియా కానీ ఏమన్నా ఐడియా ఉందమ్మా?
ఏరియా గుర్తులేదన్న, ఫోన్ నెంబర్ ఉందన్న నా దగ్గర.
ఒ- ఒక్కసారి ఫోన్ చేయమ్మా, ఒక్కసారి ఫోన్ చేయ.
హలో
ఏ సునీత, ఏడున్నవే నువ్వు?
అన్నా, అన్న ప్లీజ్ అన్నా,
ఎన్ని రోజులు తప్పించుకొని దాచుకుంటావు నాతోటి?
ఎందుకన్నా నాకు ఫోన్ చేసి నన్ను ఏడిపిస్తున్నారు, నేను మా అమ్మల దగ్గరికి వెళ్ళిపోతానన్నా, ప్లీజ్ అన్నా.
ఏయ్, నువ్వు ఏడున్నా నిన్ను వదిలిపెట్టా, నిన్ను పట్టుకుంటా, నేను వదిలిపెట్టే సమస్య లేదు.
అన్న ఇంకో అన్న ఇలాగే అంటున్నారన్న.
హలో,
హలో,
ఆ, ఎవరండి మాట్లాడేది? ఎవరు మాట్లాడేది?
ఏంటి?
ఎవరు?
నేను ఎవరైతే నీకెందుకు, నువ్వెవరు?
నా పేరు వెంకట్ అండి, యూట్యూబర్ని. ఈ చెల్లమ్మకి గైడెన్స్ ఇస్తున్నా, నా దగ్గరకు వచ్చింది, బాధపడుతుంది.
ఏం గైడెన్స్ ఇస్తున్నాను? దాన్ని వదిలిపెట్టా, దాన్ని పట్టుకొని పట్టుకొని తెచ్చుకుంటా, నా దగ్గర పెట్టుకుంటా, దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు.
ఆహా, అమ్మాయి బాధపడుతుంది. ఆ, ఏం చేస్తారు?
ఏం చేస్తారా? దాన్ని డబ్బులు పెట్టి కొన్నా నేను, ఊరికి తెచ్చుకొని పెట్టుకోలే నా దగ్గర, అర్థమైందా?
ఆ, ఆ, అమ్ ఏయ్
ఆ ఏంద్రా, ఎవర్రా నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
మంచిగా మంచిగా మాట్లాడు, పద్ధతిగా మాట్లాడితే పద్ధతి ఉంటుంది, లేదంటే నీకు మూడుతుంది.
ఏ నీకు పద్ధతితో మాట్లాడే ఇంకెవర్రా? నీకు పద్ధతి మాట్లాడ నాకు అవసరం ఏముంది నీతోటి?
ఆహా, అదే బ్రదర్, ఇప్పుడు ఈ అమ్మాయిని మీరు ఏడిపిస్తారు, ఈ అమ్మాయిని తీసుకొచ్చి ఇప్పుడు అసలు ఈ అమ్మాయికి మీకు సంబంధం ఏంది? అమ్మాయి అంతలో అమ్మాయి వెళ్ళిపోతుంది కదా. మీ ఇప్పుడు మీ అడ్రస్ కానీ మిమ్మల్ని పట్టేయడం చేస్తే మీరు ఏదన్నా తీసుకో ఏమన్నా చేయొచ్చు. ఈ అమ్మాయికి అసలు మీకు సంబంధం లేకుండా అమ్మాయి ఏమంటుంది, మా ఇంటికి వెళ్ళిపో.
ఏం చేస్తారు మీరు? ఏం కనుక్కొని నన్ను కనుక్కొని మీరు ఏం చేస్తారు? నా అడ్రస్ కనుక్కొని మీరు ఏం చేయలేరు మీరు.
ఆ, ఏం చేయలేమంటే?
నా ఇంకా పెద్ద బ్యాక్గ్రౌండ్ ఉంది, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు, నా ఇంకా పెద్ద వాళ్ళు పెద్ద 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 స్థాయిలో వాళ్ళు ఉన్నా ఇంకా ఉన్నారు,
ఆహా, నీ వెనక గో బ్రదర్, నీ వెనక ఎంత పెద్ద వాళ్ళు ఉన్నా ఎంత పెద్ద స్థాయి వాళ్ళు ఉన్నా కూడా ఎవ్వరు చేసేది వాళ్ళు చేస్తారు.
అర్థమైందా?
ఓకే, మీ రేంజ్ మీకుంది, మా రేంజ్ మాకుంటుంది, ఓకేనా? ఇప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయి ఇప్పుడు ఈ అమ్మాయి విషయంలో మీరు చేస్తుంది చాలా తప్పు.
చూడు,
ఇప్పుడు ఈ అమ్మాయి ఇంకా పోలీస్ స్టేషన్కి వెళ్ళలేదు, లేదా మీ మీద కేసు పెట్టాలనో లేకపోతే మిమ్మల్ని ఏదో చేయాలో, ఈ అమ్మాయిని మీరు బెదిరిస్తురు, చంపేస్తాం, అది చేస్తాం, ఇది చేస్తాం అని బెదిరిస్తున్నారు. అంటే అమ్మాయి భయపడుకుంటే మా ఆఫీస్ కాడికి వచ్చింది.
ఆ అమ్మాయిని నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నా, ఊరికే తెచ్చుకొని పెట్టుకోలేదు నా దగ్గర, అర్థమైందా?
డబ్బులు పెట్టి కొనుక్కున్నారా? ఎవరు ఎవరు అసలు ఈ అమ్మాయిని మీకు ఆ, చెప్పింది వాళ్ళు ఈ అమ్మాయి ఇలా అని?
ఆ అది వేరే వాళ్ళు, అది చెప్పాల్సిన అవసరం నీకు లేదు, నా అర్థమైందా? నాకు నీకు చెప్పాల్సిన అవసరం లేదు. ఆ అమ్మాయి ఎక్కడ ఉన్నది మర్యాద నా దగ్గర తోలిస్తే నీవు బాగుంటావు, అర్థమైందా?
ఉమ్. సార్ సార్ మా లొకే మా లొకేషన్ పెడతా, మా హలో మా లొకేషన్ పెడతారండి.
లేకపోతే నువ్వు కూడా ప్రాబ్లంలో పడతావు. హలో, మీ లొకేషన్ రావాల్సిన అవసరం నాకు లేదు, అమ్మాయిని తీసుకొని మీరే నా దగ్గర రండి.
ఆ, అమ్మాయిని తీసుకొని మీ దగ్గరకు వస్తాం వస్తాం ఓకే, ఎక్కడ మీ లొకేషన్ చెప్పండి ఒకసారి.
ఆ నా లొకేషన్ ఆ అమ్మాయికి తెలుసు, తీసుకొని రా.
అమ్మాయికి అమ్మాయి రావడమే సిటీకి ఫస్ట్ టైము. మీరు ఎవరినో పట్టుకొని జాబ్ ఇప్పిస్తా అది ఇప్పిస్తా అని అమ్మాయి మొత్తం మాట్లాడింది, మీరు మాట్లాడుతుంది కూడా మొత్తం రికార్డ్ అవుతుంది బ్రదర్, జర జాగ్రత్తగా మాట్లాడండి.
ఏ నువ్వు ఎన్ని రికార్డులైనా చేసుకో, నువ్వేం చేయలేవు, అర్థమైందా? ఆ అమ్మాయికి మర్యాద నా దగ్గర తోలిస్తావా తోలేవా?
ఆ, దేనికి దేనికి తోలేయాలి మీ దగ్గరికి?
ఆ అమ్మాయి తోటి నాకు బిజినెస్ అవుతుంది, ఇప్పుడు ఆ అమ్మాయి లేకపోతే నా బిజినెస్ లాస్ అవుతుంది ఇక్కడ.
ఉమ్, ఉమ్.
ఆ అమ్మాయి నాకు కావాలి, మర్యాదతోటి ఆ అమ్మాయిని పంపండి నా దగ్గరికి, లేకపోతే నువ్వు చిక్కులో పడిపోతావు, అర్థమైందా బ్రదర్?
నీలాంటి వాళ్ళని చాలామందిని చూసినా కానీ బ్రదర్ ఒక మాట వినండి. ఇప్పుడు ఈ అమ్మాయికి ఇష్టం లేదు, అమ్మాయి ఏమంటుంది, భయపడుతుంది, వాళ్ళ ఇంటికి వెళ్ళిపోవాలి అంటుంది. మీరు ఈ అమ్మాయి
ఆ అమ్మాయి ఇంటికి తోలిచ్చే సమస్యనే లేదు. ఆ అమ్మాయి అనుకుంటుండొచ్చు ఇంటికి వెళ్ళిపోతాను ఈజీగా అనుకుంటుందేమో కానీ నా నుంచి ఈజీగా అమ్మాయి తప్పించుకొని బయటికి పడలేదు.
ఏం చేస్తారు?
అర్థమైందా?
ఏం చేస్తారు బ్రదర్?
ఏం చేస్తారు, తీసుకెళ్ళి బిజినెస్ చేస్తా అమ్మాయితోటి.
అమ్
ఆ అమ్మాయితో బిజినెస్ అవుతుంది ఇక్కడ.
బిజినెస్ అవ్వడం ఏంది బ్రదర్? అమ్మాయి ఏందో ఏమనుకుంటారు మీరు? అమ్మాయిల బిజినెస్ ఏంది బ్రదర్? ఇప్పుడు అమ్మాయి ఇటు హలో, దానికి చేసే వాళ్ళు కొంతమంది ఉంటారు, వాళ్ళతో చేసుకోండి.
వాళ్ళు కూడా దాని గురించి వచ్చిన వాళ్ళు ఉన్నారు. నేను కూడా ఆ అమ్మాయిని అదే విధంగా కొన్న డబ్బులు పెట్టి, అర్థమవుతుందా?
ఎంత పెట్టిర్రు?
ఆ అమ్మాయి పైన యాభై వేలు ఖర్చు పెట్టినా నేను.
యాభై వేలు వాళ్ళకి ఇచ్చిందమ్మా.
నాకు తెలియదన్న.
ఇప్పుడు నీకు ఇక్కడ అడ్రస్ చెప్పింది ఎవరు?
ఒక ఆంటీ వాళ్ళు ఉన్నారు, తెలిసిన వాళ్ళు, అంకుల్ వాళ్ళు, పెద్దవాళ్ళు ఉంటారు కదా అన్న. ఇలాగ మాకు తెలిసిన తమ్ముడు ఉన్నాడు, మా చుట్టాలు.
అంటే మీ ఊరేనా ఎట్లా?
మా ఊరేనన్న, మాకు దగ్గరలోనే ఉంటారు.
బ్రదర్ మొత్తం రికార్డ్ అవుతుంది, మీరు బొక్కలకు పోతారు. అక్కడ మామూలుగా మీడియేటర్ అయితే ఎవరైతే ఉంటారో వాళ్ళు బొక్కలకు పోతారు.
ఏ బొక్కలో పోయేంత సీను నాకు లేదు, అర్థమైందా? నన్ను బొక్కలకేసేవాడు ఇంకెవాడు లేడు, అర్థమైందా?
ఏం చూసుకోండి బ్రదర్ నీకు
నా వెనకాల పెద్ద నెట్వర్కే ఉంది, అర్థమైందా?
అంటే పెద్ద నెట్వర్క్ అంటే ఒక్కరి పేరు చెప్పరాదు.
ఎమ్మెల్యే ఉన్నారు, ఎంపీ ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు నా వెనకాల.
ఎంపీ ఉన్నారా?
ఎస్,
ఎంపీ ఉంటే ఇదే పని చేయమన్నాడా? ఇదేనా?
అది నా ఇష్టం అడగడానికి, నీకేం అవసరం? అది నువ్వెవరు అడగడానికి? నీకేం రైట్స్ ఉంది నన్ను అడగడానికి?
సార్ నువ్వు ఎగురు బ్రో, నువ్వు ఎగిరినంత మాత్రం నేను కూడా ఎగరలేను, కానీ నువ్వు ఎగురు, ఎంతసేపు మాట్లాడుతావు మాట్లాడుతూనే ఉండు.
నువ్వు కాల్ రికార్డింగ్ చేసుకున్నా ఏం చేసుకోలేవు, కాల్ రికార్డ్ చేయకపోయినా ఏం చేసుకోలేవు, అర్థమైందా?
ఇప్పుడు
నీకే రిస్క్. ఆ దగ్గరికి అమ్మాయి ఫైవ్ మినిట్స్ నా దగ్గర ఉండాలి అమ్మాయి, లేకపోతే నీ అంతు చూస్తా నేను, అర్థమైందా?
సరే అంత చూసుకుందాంలే, ఎవరంత ఏంది ఎవరేంది అనేది. కానీ ఇప్పుడు నీలా ఎంతమంది ఉంటారు బ్రదర్ నీ దగ్గర?
వేలాలో ఉన్నారు, నీకు ఎప్పుడు అవసరం లేదు కదా.
ఏందన్నట్టు ఇప్పుడు మీరు చేసేది ఎంతవరకు కరెక్ట్ అనుకోవచ్చు? ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
నేను బిజినెస్ this business చేస్తున్నా, నేను వ్యాపారం చేస్తున్నా.
అరే ఆడోళ్ళతో బిజినెస్ చేసేది ఆడంగో ఎదవా, కష్టపడి పని చేసుకో, బతుకు.
అరే నేను ఆడంగి ఏదోనా ఆడంగి ఏదోనా కానది నీకు సంబంధం లేదు, నీకు అవసరం లేదురా.
మరి ఏందా? అరే నీకు దమ్ము, అరే నీకు ఇటును, నీకు నీకు దమ్ముంటే ఇటును, నీకు దమ్ముంటే నీ మాఫియా మొత్తం తీసుకొచ్చి ఇక్కడ పెట్టు, నాకు ఎదురు కదా మాట్లాడదాం.
నేను చేసేది వ్యాపారం, అర్థమైందా?
ధర పోలీస్ స్టేషన్ పోందా?
నా మాఫియా తీసుకొస్తే నా మాఫియా నా నా ఒక్క ఒక్క ఫోన్ కాల్ చాలరా నీకు. ఆ నీ స్పాట్లకి ఇప్పుడు లేబడనీకి నన్ను నిన్ను లేబడనీకి నాకు అర్థమైందా?
ఓ అమ్మా గో, నువ్వు ఎగురుతూనే ఉండు, నేను నువ్వు ఏడున్నావు పట్టుకోనికి నాకు పదిహేను నిమిషాలు టైం పడుతుంది, ఓకేనా?
ఆ, నీకు దమ్ముంటుందా?
తీసుకొని రా, దాన్ని తీసుకొని వచ్చి నువ్వు బయటికి పోతావు కదా, అది కూడా తెలుసా, చూపిస్తా నీకు నేను.
బ్రో నేనేమో హీరోని కాదు బ్రో. ఆహా, నువ్వేందో చూపించుకోనీకి నువ్వేమైనా చేసుకో, కానీ నేనేమో హీరోని కాదు, ఓకేనా?
నువ్వు హీరోవా వీలెన్వా అని అడతలేను నేను, నాకు అవసరం లేదు.
ఎట్లా పట్టుకోవాలో అట్లా పట్టుకోవటం.
నువ్వు ఆ అమ్మాయిని తీసుకొని పదిహేను నిమిషాలు అన్నావు కదా, పదిహేను నిమిషాలు అమ్మాయిని తెచ్చి నాకు ఒప్పి వెళ్ళిపోను, అది నీ ప్రాణాలకు సేఫ్. లేకపోతే నీ ప్రాణాలు ఉంటాయి భూమి పైన,
చంపుతారా? చంపుతారా బ్రదర్?
అంతే.
సరే చంపుతారు కదా.
అర్థమైందా? ఆ అమ్మాయి నాకు కావాలి, ఎట్టి పస దాన్ని వదిలిపెట్టా, అది ఎక్కడ పోయినా దాన్ని వదిలిపెట్టా. అది ఏ మో ఏ ఎక్కడ ఎక్కడ ఏ పొక్కల దాచుకున్నా దాన్ని వదిలిపెట్టే సమస్య లేదు,
సరే ఇప్పుడు సరే బ్రదర్ ఒక్క నిమిషం వినండి. ఇప్పుడు మీ డబ్బులు మీకు ఇస్తాను. ఇప్పుడు యాభై వేల రూపాయలు ఖర్చు పెట్టినాను కదా, యాభై వేల రూపాయలు నీకు ఇచ్చేస్తా, ఈ అమ్మాయిని వదిలిపెట్టు.
అవసరం లేదు, వదిలిపెట్టా. ఆ అమ్మాయే కావాలి నాకు, నాకు ఆ అమ్మాయే కావాలి.
ఎందుకు? ఆహా, కాదు బ్రదర్ ఇప్పుడు
ఆ అమ్మాయితో నాకు లక్షల వ్యాపారం అన్నప్పుడు నీ యాభై వేలు నాకెందుకురా?
ఆ,
అర్థమైందా? నేను యాభై వేలు కొట్టి పెట్టి ఉన్నా అంటే యాభై లక్షలు సంపాదించాలని, అర్థమైందా?
ఉమ్.
ఇప్పుడు నేను యాభై వేలు ఇస్తే అమ్మాయిని వదిలిపెట్టి నీ ఎర్రిపోగాని కానీ ఇక్కడ,
స- సరే thank you thank you brother.
అర్థమైందా? ఇలాంటి అమ్మాయిలు చాలా మంది ఉన్నారు నా దగ్గర, చాలా మంది నాతో బిజినెస్ చేస్తున్నారు, అర్థమైందా?
సరే బ్రదర్ బ్రదర్ నేను ఒకటైతే క్లియర్ చెప్తున్నా, నీ దగ్గర చాలామంది ఉన్న వాళ్ళ ఇంట్లో సమస్యల వల్ల వచ్చి నీ దగ్గర చేస్తుర్రో లేకపోతే వాళ్ళని ఇట్లనే బలవంతం పెట్టి చేస్తున్నామో అది చూద్దాం. అది అది ఎంతవరకు పోతుందో అంతవరకు చూద్దాం. ఇప్పుడు ఈ అమ్మాయిని వదిలి
ఏమీ చేయలేవు, అర్థమైందా?
ఆ,
టచ్ కూడా చేయలేవు, నన్ను టచ్ కూడా చేయలేవు నువ్వు, గుర్తుపెట్టుకో.
ఆ,
అందుకే నీకు చెప్తున్నా, మర్యాదతోటి అమ్మాయిని తెచ్చి వెళ్ళిపో, వదిలేసి వెళ్ళిపో మర్యాదతోటి. కావాలంటే ఐదు వేలు పదివేలు నీకు పడేస్తా, తీసుకొని వెళ్ళి పండుగ చేసుకో, అర్థమైందా?
మ్మ్హ. Sir thank you brother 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 thank you thank you so much.
ఐదు వేలు పదివేలు నీకు ఇచ్చేస్తా, అమ్మాయిని తెచ్చి వదిలేసి మర్యాదతోటి.
నాతో పా ఆ, నాతో ఒక ఎయిట్ మినిట్స్ కాల్ మాట్లాడినావు, thank you so much. నువ్వు ఎక్కడున్నావో తెలుసు. నువ్వు
ఏడు నిమిషాలు ఎనిమిది నిమిషాలు కాదు, ఇంకా అర్ధ గంట మాట్లాడుతా, ఆ దమ్ము నా దగ్గర ఉంది. నేను మాట్లాడుతున్నా నీతో అంటే నువ్వు కాల్ రికార్డింగ్ తీసుకుంటున్నావు అన్నావు కదా, నేను ఏ ధైర్యంతో మాట్లాడుతున్నా నీకు తెలియదు తమ్ముడు, అర్థమైందా?
గో స- సరే సరే గో బ్రదర్.
నువ్వు నిన్న మొన్న వచ్చింది వచ్చి ఫీల్డ్లకు, నేను పుట్టుకతో ఫీల్డ్లో ఉన్నా, అర్థమైందా?
ఏ ఫీల్డ్ బ్రదర్? ఫీల్డ్కి వచ్చాడేంది?
ఏ ఫీల్డ్లో ఉన్నా నాకు సంబంధం లేదురా, అర్థమైందా? ఆ అమ్మాయిని తెచ్చి వదిలేసిపో, పదిహేను వేలు పడేస్తా, తీసుకొని పండుగ చేసుకో.
Sir thank you thank you so much brother. సరేనా, ఓకేనా? మనం రేపు మాట్లాడుకుందాం, రేపు పోలీస్ స్టేషన్లో మాట్లాడుకుందాం.
అమ్మాయిని తీసుకురా, దాన్ని తీసుకొని రా అని చెప్పినా.
ఆ, సరే ఇప్పుడు నువ్వు అన్నావు కదా, నువ్వు ఎంపీలు ఉండ్రు అది ఉంది నా బ్యాక్గ్రౌండ్ అన్నావు కదా, ఇదే ఇదే కాల్ రికార్డు బ్రదర్, ఇదే కాల్ రికార్డు రేపు పోలీస్ స్టేషన్లో ఇస్తా, అక్కడ మా వచ్చి మాట్లాడదాం బ్రదర్. మీ ఫోన్ నెంబరు, మీ కాల్ లిస్టు, ఇప్పుడు మీరు ఎక్కడ ఉన్నారో అన్న అది కూడా ట్రే ట్రేస్ అయింది కదా.
ఏ ఇచ్చుకో, చేసుకో చేసుకో, నువ్వు ఏం నీ చేతనైంది నువ్వు చేసుకో.
ఉమ్. నా చేతనైందే చేసుకుంటా బ్రదర్.
దాన్ని ఎట్లా పట్టుకోవాలో నాకు తెలుసు, దాన్ని ఎట్లా నా దగ్గర లొంగించుకోవాలో తెలుసు, దాన్ని ఏ విధమైన ఏదైనా పట్టుకోవాలో నాకు తెలుసులే.
సరే గో ఇటునండి. రేపు పోలీస్ స్టేషన్కి వచ్చి అక్కడికి వచ్చి మాట్లాడుకుందాం, ఓకేనా? నీకు దమ్ము ఉంటే ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టకు.
పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దాన్ని తీసుకెళ్తా, పోలీస్ స్టేషన్లోకి వెళ్ళి దాన్ని తీసుకెళ్తా, నా ఎంబడి కాలు రెక్కించుకోను.
ఆ? సరే సరే, అదే ఆ రుబాబే నీకు ఎంత రుబాబు ఉందో ఎవరిని చూసుకొని మాట్లాడుతున్నావో తెలియదు కానీ ఒకటైతే చెప్తా బ్రదర్, చూసుకుందాం బ్రదర్.
చూసుకుందాం, సరేనా?
Thank you ఇంతసేపు మాట్లాడేందుకే.
నీ మస్తు మంది చూసిన తమ్ముడు, అర్థమైందా?
అరే ఏమర్థమైంది?
నువ్వు పిల్లి నువ్వు పిల్లి బచ్చగానే ఇంకా, అర్థమైందా?
ఏంది ఏమర్థమైంది?
చూసుకున్నా, చాలా చూస్తున్నా నీ ఏటాడు అమ్మాయి తెచ్చి మర్యాద వదిలేసాను.
అమ్మాయిల మీద బిజినెస్ చేసేది ఏంది బ్రదర్? అమ్మాయిల మీద బిజినెస్ చేసేది ఏంది?
ఏ అది నా బిజినెస్, అది my this my business, okay?
సర్లే ఓకే బ్రదర్, ఫోన్ మాత్రం స్విచ్ ఆఫ్ పెట్టక్రి, ఓకేనా?
నాకు భయం కూడా అవసరం లేదు వంతుని.
చూసుకుందాం. సరే ఇప్పుడే పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం రండి.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ నా ఫోన్ ఆన్లో ఒకటి దమ్ముంటే కాల్ చేసి అమ్మాయిని తీసుకుని రా.
ఓ ఇప్పుడు మీ ఆఫీస్ లొకేషన్ పెడితే మా ఆఫీస్ లొకేషన్కి వచ్చాన మాట్లాడి బెదిరించి చంపేసిపోదురు అన్న. మేము ఎన్నో ఉన్నాం.
చెప్పినా కదా, అమ్మాయిని తీసుకో నా దగ్గర, నువ్వేరా అమ్మాయిని తీసుకో.
నీ దగ్గర మరి లొకేషన్ పెట్టు బ్రో, లొకేషన్ పెట్టు, ఎక్కడ తీసుకురావాలో ఏంటో.
లొకేషన్ పెట్టాలా? నా మనసు నుంచి పంపిస్తాను నీ దగ్గర, నీకు ఈగి పెడతారు లొకేషన్ వాళ్ళు. నీకు లొకేషన్ పెట్టి అమ్మాయిని తీసుకొని వస్తారు నా మనసులో, సరేనా?
సరే నీ మనుషులనే పంపి, నేను లొకేషన్ పెడతా, మా ఆఫీస్ లొకేషన్ కట్టు.
సరే సరే, చాలా నువ్వు చాలా బాగుతున్నావు కదా, నేను ఇది పంపిస్తాను. అమ్మాయిలు అమ్మాయిలే కాదు అబ్బాయిలే నేనే పంపిస్తాను నీ దగ్గరికి నా పిల్లలని. ఆ అమ్మాయిని వాళ్ళు ఎట్లా తీసుకొస్తారు నీ కళ్ళ ముంగట నుంచి ఈడ్చుకో, దాని జుట్టు పట్టుకొని ఈడ్చుకో, రాకపోతే నన్ను అడుగురాను.
ఏయ్ పిచ్చి పిచ్చి నాటకం అబ్బే, మాట్లాడుతుంటే ఓపికతోటి ఇంతసేపు ఏదో నువ్వు నీ లొకేషన్ ఎక్కడ, నువ్వు ఏడుంటున్నావు ఏందని జాగ్రత్తగా మాట్లాడుతున్నావు.
ఏ ఏంట్రా బాగా అయిపోతున్నాయి మర్యాదతో, ఏ మర్యాదతో మాట్లాడు, మర్యాదతో. నువ్వు ఎవరు, నేను ఎవరు తెలుసా నీకు?
ఏంది నీకు మర్యాద ఇచ్చేది? ఏంద్రా నీకు మర్యాద ఇచ్చేది?
నా బ్యాక్గ్రౌండ్ తెలుసా నీకు?
ఎంపీ ఎంపీ అన్నావు కదా, ఎంపీ పేరు చెప్పరా, నీకు దమ్ముంటే ఎంపీ పేరు చెప్పరా, చెప్పురా పడకో
ఏ నీకు నీకు చెప్పవసరం నాకు లేదురా.
చెప్పు బే, గుద్ద సందబలతా నీ.
ఏ వేస్ట్ అర్థమైందా?
అరే చెప్పురా, నీ వెనక ఓడుండో చెప్పురా, ఎంపీ అన్నావు, ఏ ఓలో పేర్లు చెప్పినావు చెప్పురా, చెప్పు.
దాన్ని తీసుకొని రా దమ్ముంటే ఇటుకి. నీకు దమ్ముంటే దాన్ని తీసుకొని రా.
కాదు చెప్పు అంటున్నా, లొకేషన్ పెట్టరా, లొకేషన్ పెట్టి ఆడంగో లెక్క ఏడ దొరుకుతా ఆడ తీసుకోని పోడు కాదు. దమ్ముంటే ఇక్కడికి రా, మా ఆఫీస్ లొకేషన్ పెడతా, లేదంటే నీకు అంతా ఉంది కదా, ఎంపీ పేరు చెప్పురా.
ఆడంగడు కానీ కాబట్టి ఫోన్ లిఫ్ట్ మాట్లాడుతున్నా. నువ్వు కాల్ రికార్డింగ్ అన్నావు కాబట్టి నువ్వు మాట్లాడుతున్నా, అర్థమైందా?
అదే ఎంపీ పేరు చెప్పు, ఎంపీ ఉన్నా అన్నావు కదా, ఎంపీ ఎవరు?
అది ఆడెంగడు మాట్లాడు. ఏ ఇంట్రా బాగుతున్నందుకు ఆడెంగడైతే ఫోన్ లేవట్టాడు, నాడంగని నేను మొగోని కాబట్టి ఫోన్ లేని మాట్లాడుతున్నావు.
అదే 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 నువ్వు నువ్వు ఎవరిని చూసుకొని నువ్వు రెచ్చిపోతున్నావు, ఎవరు చూసుకొని నువ్వు అమ్మాయిల బిజినెస్ చేస్తున్నావో.
రికార్డింగ్ చేసుకున్నావురా.
నువ్వు ఇప్పుడు అమ్మాయికి ఏది తెలియదు కాబట్టి ఇప్పుడు ఇలా ఉంది, లేదంటే అమ్మాయి కొద్దిగా లొకేషన్ తెలిసినా మేము ఆడికి వద్దుము, ఓకేనా?
వాళ్ళు బొచ్చున్నా నా దగ్గర, నా ఇంటికి నువ్వు కూడా పీకలేదు, అర్థమైందా? నా ఇంటికి కూడా పీకలేను,
ఎవరు నీ నీ బేకపోవచ్చు, పోలీసులు బీకుతారు కదా, రేపు చూసుకుందాం, రేపు పొద్దుగాల పోలీస్ స్టేషన్లో ఇది పెడతా.
నా ఇంటికి కూడా పీకలేవురా, అర్థమైందా?
సరే నువ్వు అరే నువ్వు పేరు చెప్పురా, ఎంపీ పేరు చెప్పు, అంత తోపే కదా, ఎంపీ పేరు చెప్పు.
నీకు చెప్పే అవసరం నాకు లేదురా. రేపు నీకు తెలుస్తుంది, నా కుర్రలు పంపిస్తాను నీ దగ్గరికి, నీకు తెలుస్తుంది ఎవడు నా వెనకాల ఉన్నాడా, నీ గుర్తు ఎట్లా వలిగిపోతా నీకు తెలుస్తుంది.
సరే చూసుకుందాం చూసుకుందాం.
అర్థమైందా? సరే సరే,
సరే నీ కాల్ రికార్డ్ మొత్తం అయింది బ్రదర్, చూసుకుందాం.
ఏ చేసుకోరా, ఇష్టం చేసుకో.
సరే సరే. వీడు చాలా మాట్లాడుతున్నమ్మా, ఇటు చాలా అంటే అదే రాజకీయ నాయకులు అలా అండ చూసుకొని ఎగిరి ఎగిరి పడుతుండు.
అవునన్న, వాళ్ళ దగ్గర చాలా మనుషులు ఉన్నారు. ప్లీజ్ అన్న, మా అమ్మ నాన్న చూ.
లేదమ్మా ఇప్పుడు నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నేను ఇంటికి పంపించేస్తా.
వెళ్ళాలన్న. నాకు అడ్రస్ కూడా తెలియదని ఎలా పోవాలో కూడా తెలియదు.
లేదు నేను వస్తామ్మా, నేను వచ్చి అక్కడ దాకా నువ్వు పంపించేసి వస్తా.
మీరు తీసుకెళ్ళండి అన్న. మళ్ళీ మధ్యలో వాళ్ళు వచ్చారంటే నాకు ఏం చేయలేనన్న.
అమ్మా ఎవ్వరు రారు. కాదమ్మా నువ్వు భయపడకు. ఫోన్ నీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టు, నాకు మొత్తం రికార్డ్ అయిందిగా, ఆ నెంబర్ నేను తీసుకుంటా, ఒక్క నిమిషం ఉండు. ఆ నెంబర్ నేను తీసుకున్నామ్మా, నీ ఫోన్ స్విచ్ ఆఫ్ పెట్టేసి ఒక్క నిమిషం, నేను స్విచ్ ఆఫ్ చేస్తున్నా.
సరే అన్న. సరే అన్న.
నేనే డ్రాప్ చేస్తాను, ఓకేనా? ఒక్క పది నిమిషాలు నేను డ్రాప్ చేస్తాను, ఫ్రెష్ అప్ అయ్యి డ్రాప్ చేసేసి వస్తా.
అలాగే. సరే అన్న.
నువ్వు ఈ విషయం వేరే చెప్పకు, మీ ఇంట్లో వాళ్ళతో కూడా డిస్కషన్ చేయకు.
ఓకే అన్న.
ఏదో ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి పోయినా. ఇప్పుడు ఎన్ని రోజులు అవుతుందమ్మా నువ్వు బయటకు వచ్చి?
పది పదిహేను రోజులు అవుతుందన్న.
పది పదిహేను రోజులు అవుతుందా?
అవునన్న.
సరే ఏదో ఒకటి మీ వాళ్ళతో మాట్లాడదాం, కానీ ఇది వేరే వాళ్ళక్కడ ఎవరికాడ డిస్కషన్ చేయకు. డైరెక్ట్ ఇది రికార్డ్ అయింది కదా, పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇద్దాం. అక్కడ కూడా కాకపోతే మీడియా ముందు కూర్చుందాం.
చాలా thanks అన్న.
మీ మీ ఊర్లోనే మీడియా ముందు కూర్చుందాం. ఆడోడో మీ ఊరోడే అని పట్టుకుందాం. పదమ్మా నేను డ్రాప్ చేస్తాను, పద.
సరే అన్న.